Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. Maruti Suzuki Ciaz Z D I variant అండి. రెండు వేల పదిహేడు ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై మూడు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్ యొక్క లాస్ట్ సర్వీస్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెలలో అరవై వేలకైతే సర్వీస్ వెళ్ళిందండి. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ అరవై మూడు వేలు అవుతుందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ బానెట్ పట్టి చూసుకోవచ్చండి. ఫ్రంట్ బానెట్ పట్టి కంపెనీ ఇచ్చిన బానెట్ పట్టి అయితే ఉంది, చూసుకోవచ్చండి. టైమింగ్ చైన్ చూసుకుంటే కంపెనీ టైమింగ్ చైన్ ఉందండి. టైమింగ్ చైన్ చేంజ్ అయితే కాలేదు. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. ఇంజన్లో అటు ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. బానెట్ సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదండి. Original vehicle, non accidental vehicle. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది, చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే మీకు నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్వి. మీకు బండి ఒక బండి నెంబర్ కూడా చూపిస్తానండి. మీకు చాసెస్ నెంబర్, ఇంజన్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. పుష్ స్టార్ట్ బండి అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి, చూసుకోవచ్చు. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. అరవై మూడు వేల నాలుగు వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి plus co driver side two air bags అయితే వస్తాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, non accidental vehicle. Seat cover కూడా ఒక సెవెంటీ పర్సెంట్ కూడా సీట్ కవర్ కండిషన్ కూడా ఉందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది.
వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్ కండిషన్ అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా డోర్లో లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. డోర్లో లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ టైర్ పొజిషన్ చూసుకుంటే eighty to ninety percent tyre position అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క total back side look vehicle యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి. చాలా నీట్ కండిషన్ అయితే ఉంది. హెచ్ఎస్పిఎస్ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ అండి. బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది. డిక్కీ స్పేస్ అనేది చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది సియాస్కి. స్టెప్నీ టైర్ చూసుకుంటే sixty to seventy percent stepney tyre అవుతుందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుంది డిక్కీ కూడా. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకోండి, చాలా నీట్ కండిషన్లో అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ మీద ఇక్కడ చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. డోర్ డోర్ మీద చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. Eighty to ninety percent tyre position అవుతుంది. చూసుకోవచ్చండి. ఫ్రంట్ గ్లాస్ సహా బిహెచ్ సిరీస్ అన్ని గ్లాసులు కూడా కంపెనీ గ్లాసులే ఉన్నాయి. Front tyre Ravi. Okay friends, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Maruthi Suzuki Ciaz Z D I variant రెండు వేల పదిహేడు ఆరు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం అరవై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకుంటే eighty to ninety percent tyre position అవుతుంది. ఇంజన్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.